కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణం ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ శనివారం ఘనంగా జరిగింది. జనసేన నాయకుడు సిద్దు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. కావలి నియోజకవర్గం నలుమూలల నుండి భారీగా తరలివచ్చిన కూటమి నేతలు, కావ్య టీం కార్యకర్తలు, మహిళలు, యువత కార్యక్రమాన్ని విశేషంగా విజయవంతం చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పూలదండలు, పూల వర్షంతో ఆహ్వానించిన కావ్య టీం సభ్యుల ఉత్సాహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జై కావ్య జై జై కావ్య అంటూ ఎడతెరిపి లేకుండా నినాదాలు చేయగా ప్రాంతం మొత్తం ఉత్సాహభరిత వాతావరణంతో మార్మోగిపోయింది. తరువాత ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేయడం జరిగింది. కార్యకర్తలు, ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సంబరాలను పండగలా జరుపుకున్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
గారు ఏ నాయకునైనా, ఏ అధికారి దగ్గరైనా, ఏ ట్రాన్స్ఫర్ కైనా, ఏ మట్టి మీద, ఏ ఇసుక మీద, ఎటువంటి వ్యాపారాల మీద ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయి ఎక్కడన్నా ఈ నియోజకవర్గంలో చేయి చాచాడా అని చెప్పి ఈ రోజు నియోజకవర్గ ప్రజలకి నేను సగర్వంగా జనసేన పార్టీ నుంచి ఒక సామాన్య యువకుడిగా అడుగుతున్నాను. ఎవరినన్నా ఒక్క రూపాయి అడిగారా ఈ రోజు నియోజకవర్గంలో కావాలి మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను. ప్రజల చేత, ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ఒక నాయకుడు ప్రజలకు సేవ చేయాలి. అటువంటి పనుల్లో ఎక్కడన్నా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎక్కడన్నా పొరపాటు చేస్తున్నారా? ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ప్రజలకి ఎవరికైనా డైరెక్ట్ గా తన ఇంట్లోకి వెళ్ళి తన సమస్యను చెప్పుకుని పరిష్కారం చేయించుకున్నటువంటి ఒక మార్గాన్ని ఇచ్చినటువంటి నియోజకవర్గంలోనే ఏకైక నాయకుడు మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఈరోజు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గంలో వచ్చారు, పోయారు. కానీ పదహారు నెలల పాలన ఏ విధంగా చేశారో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే సీఎం సీఎం రిలీఫ్ ఫండ్స్ తీసుకొచ్చారు. రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ అత్యధిక అత్యధిక మందికి అందించినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తర్వాత రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.